దేశ ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను దేశంలోని ప్రతిపక్ష పార్టీలతో పాటు ప్రపంచ దేశాలు నిశితంగా గమనిస్తున్నాయని మాజీ ఎంపీ ఏపీ జితేందర్ రెడ్డి పేర్కొన్నారు. దేశంలోని ప్రతి ఇంటికి ఏదో రూపంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అందేలా కృషి చేస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ అయోధ్యలో రామాలయ పునఃప్రతిష్ఠ పూజలు నిర్వహించి దేశ చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారని ఆయన వ్యాఖ్యానించారు. తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటుకు సాధ్యం కాని హామీలను ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని ఆయన ఆరోపించారు. గతంలో పదేళ్ల పాటు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రజలను వంచించి అప్పుల్లో ముంచేశారన్నారు. తప్పుడు విధానాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి రావటం, ఇష్టానుసారం తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ప్రజాధనాన్ని లూటీ చేయటం అటు కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ లకు అలవాటేనని ఆయన పేర్కొన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి ఎంపీగా పోటీ చేసి మీ ముందుకు వస్తానని, నన్ను ఆదరించి పార్లమెంటుకు పంపాలని కోరుతూ పరోక్షంగా ఎంపీ ఎన్నికల్లో తాను పోటీ చేస్తానన్న క్లారిటీని ప్రజలకు జితేందర్ రెడ్డి ఇచ్చారు. మిడ్జిల్ మండలం బైరంపల్లి, కంచన్పల్లి గ్రామాలలో నిర్వహించిన వికసిత్ భారత్ యాత్ర కార్యక్రమంలో పార్టీ నాయకులు మిథున్ రెడ్డి, నరేందర్, సాహితీ, ఆయా గ్రామాల ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంతకుముందు మీరు నన్ను ఎంపీగా గెలిపించిండ్రు, ఢిల్లీకి పంపించిండ్రు. ఢిల్లీలో ఐదు సంవత్సరాలు కూడా ఉండడం జరిగింది. మళ్ళా మీ అందరికి తెలుసు, మళ్ళా అతి త్వరలోనే మీ అందరికి మీ అందరి ఎదురుగా కూడా మళ్ళా వస్తా నేను. ఇంతకుముందు మీరు నన్ను ఎంపీగా గెలిపించిండ్రు, ఢిల్లీకి పంపించిండ్రు. ఢిల్లీలో ఐదు సంవత్సరాలు కూడా ఉండడం జరిగింది. మళ్ళా మీ అందరికి తెలుసు, మళ్ళా అతి త్వరలోనే మీ అందరికి మీ అందరి ఎదురుగా కూడా మళ్ళా వస్తా నేను. దేశవ్యాప్తంగా ప్రతి గ్రామానికి నేను ఖాళీ మహబూబ్ నగర్ జిల్లా కంటలేను, మిడ్జిల్ మండలానికి అంటలేను, మీ గ్రామం అంటలేను, ప్రపంచ దేశంలో మన భారతదేశంలో ఉన్న ప్రతి గ్రామానికి ఏదైతున్నదో ఇటువంటి బండి వెళ్తున్నది. ప్రపంచ దేశాలు మెచ్చే విధంగా ఆస్ట్రేలియా కానీ, అమెరికా కానీ, జపాన్ కానీ, శ్రీలంక కానీ, పాకిస్తాన్ కానీ అటువంటి దేశాలన్నీ కూడా మెచ్చే విధంగా ఇవాళ మన మోదీ గారు పనిచేస్తున్నారు. మన కేసీఆర్ ఎట్లయితే బిడ్డను కొడుకుని అల్లుని అట్లా పెట్టుకుండో అట్లా పెట్టుకోలేదు. ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. ఎవరు నాకు ఇచ్చిన బాధ్యత ఏదైతుందో ప్రధానమంత్రి బాధ్యత ఇచ్చారు కాబట్టి నేను ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంతకుముందు మీకు తెలుసు, కేసీఆర్ గారు ఏదైతుందో మనమందరం కుల మత భేదాలు లేకుండా అందరం కూడా కష్టపడి తెలంగాణ తెచ్చుకొని పదహారు వేల కోట్ల రూపాయలు మిగులు రాష్ట్రంగానే పైసలు ఇవ్వడం జరిగింది. ఇస్తే ఆ పైసలను అడప్ చేసిండు. ఇప్పుడు దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయలు ఏదైతుందో మన మీద అప్పు చేసిన సంగతి మీ అందరికి తెలుసు. మన ఇదే మోదీ గారు ఏదైతుందో రెండు కోట్ల ముప్పై మూడు లక్షల ఇండ్లకు పైసలు పంపించిండు. ఆ పైసలు మనకు అందకుండా చేసిండు. ఇవాళ ఆరోగ్యశ్రీ అని చెప్పిండు. ఆరోగ్యశ్రీ కింద మనం ఇస్తున్న ఆయుష్మాన్ భారత్ కింద ఉన్న పైసలను అవిటిని అడప్ చేస్తున్న సంగతి మనకు తెలుసు. విద్య కోసం పైసలు తీసి పంపితే ఏ ఒక్క స్కూల్లో కూడా సరిగా పిల్లలకు బాత్రూమ్ లేవు, బెంచులు లేవు, తలుపులు లేవు, కిటికీలు లేవు. ఆ స్కూళ్ళలో ఏదైతే ఉందో పందులు చొరబడిన సంగతి కూడా మనం చూస్తున్నాం. ఇంతకుముందు మీరు నన్ను ఎంపీగా గెలిపించిండ్రు, ఢిల్లీకి పంపించిండ్రు. ఢిల్లీలో ఐదు సంవత్సరాలు కూడా ఉండడం జరిగింది. మళ్ళా మీ అందరికి తెలుసు, మళ్ళా అతి త్వరలోనే మీ అందరికి మీ అందరి ఎదురుగా కూడా మళ్ళా వస్తా నేను.